Mahbubabad జిల్లా అమనగల్ పంచాయతీలో ల్యాండ్ సర్వేయర్లు పోటీ చేస్తున్నారు. సర్వేయర్లు తోట విజేందర్, ఆరెంపుల సతీష్ బరిలో ఉన్నారు. గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని అంటున్నారు. సర్పంచ్ పోలింగ్లో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
కోట విజేందరు, అమనగల్ గ్రామ పార్టీ గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నేను. కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటూ ప్రజాసేవ కోసం చేయడానికే అన్ని పనులు వదిలిపెట్టుకొని ఐదేళ్ల కాలం సేవ చేయడానికే వచ్చాను. ప్ర ప్రజలకు ఉంటానని కోరుకుంటూ ప్ర ప్రతి ఒక్కరూ ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. ప్రభుత్వం ఉచిత బియ్య ఉచిత కరెంటు, రుణమాఫీ, ఫ్రీ బస్సు, ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ ఇస్తుంది. ఇంకా రైతు భరోసా, ఇంకా ముందు ముందు ఎన్నో పనులు చేస్తుంది. ప్రజాప్రతి ఎమ్మెల్యే గారితో ప్రజాప్రతినిధులతో అందరూ కొట్లాడి గ్రామానికి రావాల్సిన నిధులు మొత్తం పట్టుకొచ్చి గ్రామం అభివృద్ధి చేస్తానని కోరుకుంటూ అందరూ ఉంగరం గుర్తుపై ఓటేయగలరని కోరుకుంటున్నాను. కోట విజేందరు, అమనగల్ గ్రామ పార్టీ.